అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం ఈరోజు మీరు శుభవార్త అయితే అందుకోబోతున్నారు. మరియు మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఈర్ష్యపడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మెడలో హనుమాన్ రక్షా యంత్రాన్ని ధరించండి. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి చెడు దృష్టి అనేది తగలదు. అంత సవ్యంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో జీవితం మధురంగా మారుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు కొంతమంది వ్యక్తుల వారి సహాయం పొందడం జరుగుతుంది. ఈ రోజు ప్రజలు సహాయం పొందడం సహాయకారకంగా ఉంటుంది. చాలా విషయాలు సులభంగా పూర్తి చేస్తారు మీరు. అకస్మాత్తుగా చెడ్డ అవకాశం ఉంది, మరి జాగ్రత్త. దేనికైనా మీ సామర్థ్యం కంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయకూడదు. ఇక కెరీర్ పరంగా చూస్తే విద్యార్థులు ఊహించిన విధంగా పురోగతిని పొందుతారు. పరీక్షకు సిద్ధమవుతున్న వ్యక్తులు చదువుకోవడంలో నిమగ్నమై ఉంటారు. సంబంధం మరియు మీ జీవితంపై మీ జీవితాన్ని ప్రభావితం అనేది చేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఇక ఆరోగ్యపరంగా ఆమ్లత్వం మరియు తప్పు తినడం వల్ల బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ రోజు ఆదాయం అయితే పెరుగుతుంది. కొంత పనిని అయితే ఖండించే విధంగానే ఉంటారు. మధ్యాహ్నం పూట అనవసరమైనటువంటి ఆందోళనను తొలగించుకోండి. ఇబ్బంది అయితే ఉండవచ్చు. సాయంత్రం సమయం మెరుగుదలగా ఉంటుంది. ఇక మీకు చూసినట్లయితే కొంత మతపరమైన పనులలో కూడా పాల్గొంటారు. యాత్ర ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మీరు మీ యొక్క పరిచయాల పరిధి కూడా విస్తృతంగా ఉంటుంది. మరియు పరస్పర సంభాషణ ద్వారా చాలా ముఖ్యమైన సమాచారం కూడా కనుగొనబడుతుంది. పిల్లలు ధైర్యాన్ని కాపాడుకోవడంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం అవసరమవుతుంది. ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లో భయము యొక్క ప్రతికూలమైనటువంటి కాన్ఫిడెన్స్ మరి అవసరమవుతుంది. మీ ధైర్యాన్ని మరియు మీ విశ్వాసాన్ని కొనసాగించాలి. అకస్మాత్తుగా కొన్ని ముఖ్యమైన పని కూడా రావచ్చు. అందువల్ల చర్యలు తీసుకునే ముందు మీరు దాని గురించి పూర్తి రూపురేఖలు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక వ్యాపార పనులను పూర్తి చేయడంలో మరి చాలా రేస్ అనేది ఉంటుంది. క్రమంలో పరిస్థితులు నిర్వహించబడతాయి. రోజు రియల్ ఎస్టేట్ల వ్యక్తుల ప్రయోజనకరమైన ఒప్పందం అతీవంగా ఉండవచ్చు. కార్యాలయ వాతావరణం సానుకూలంగా అయితే ఉంటుంది. కుటుంబంతో వినోదం అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా వాతావరణంలో మార్పులు ఉంటాయి. మీ రోగ నిరోధక వ్యవస్థను బలంగా ఉంచడానికి ఇతరులతో మీ సమస్యను చర్చించడంపై ఎక్కువ శ్రద్ధ వహించండి. ప్రజలు మీ మాటను అర్థం చేసుకోలేకపోతారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగాల ప్రభావంతో ఎటువంటి తొందరపాటు పడకండి. కెరీర్ పరంగా ఉద్యోగంలో చూసినట్లయితే వ్యక్తులకు సానుకూలమైనటువంటి సమయం ప్రారంభమవుతుందనే తెలుస్తుంది. మీ పనిని నిజాయితీగా కొనసాగించండి. భాగస్వాములు మరియు కుటుంబ సభ్యులతోటి గడపడానికి ప్రయత్నించండి. జీవన శైలిలో మార్పుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇక ఆదాయం కూడా కాస్త పెరుగుతుంది. కొన్ని పనులను మీరు ఖండిస్తారు. మీకు శుభవార్తలు అందే సూచనలు కూడా ఉన్నాయి. అనవసరమైనటువంటి ఇబ్బందుల్లో కూడా పడవచ్చు. తొందరపాటి నిర్ణయాలు తీసుకోకండి. మతపరమైన పనులు ఆనందిస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే దినచర్యలో ఖర్చు చేయబడతాయి ఎక్కువ డబ్బులు. మీరు ఈ రోజు చూస్తే ఏదైనా కార్యాచరణ మరి సామర్థ్యాన్ని మరి అభినందించాల్సి ఉంటుంది. మీ ప్రయత్నాల్లో మీరు సంతృప్తి కూడా చెందగలుగుతారు. లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ అయితే మరి ఎరుపు. ఈ రోజు మరి పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు లడ్డూలను సమర్పించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.